సూర్యాపేట జిల్లా కోదాడ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో 9TV నూతన సంవత్సర క్యాలెండర్ను కోదాడ టీఆర్ఎస్ ఇన్ఛార్జి వ్యవసాయ market committee chairman Kanmantha Shashidhar Reddy మరియు రాష్ట్ర మున్సిపల్ కౌన్సిలర్ అధ్యక్షులు కేఎల్ఎన్ ప్రసాద్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ 9TV తరపున అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
మనం రైట్, ఓకే. బాగా 90 అర్జుడు మీడియా వాళ్ళు మీకు చెప్పాలా? Right, okay. జనం కోసం అక్షరయజ్ఞం అనుకుంటూ ఆ నినాదంతో ముందుకు వచ్చి దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి మనం పేపర్ వారికి, అదేవిధంగా ఈ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో మరి 24 గంటలు అందుబాటులో ఉంటూ కొత్త విషయాల్ని, అదేవిధంగా ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందిస్తున్నటువంటి 9TV వారికి ఇద్దరు కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరి రాష్ట్రంలో నెంబర్ 1 ఛానల్గా, నెంబర్ 1 పత్రిక ఎదగాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.